అనేది ఎకరం ఎకరం అనేది ఉన్నది. మన దాంట్లోకి ఎంక్రోచ్ అయ్యి అమ్మిండు ఆయన. ఎనిమిది వేల రోడ్లు తీయకుండా రోడ్లు తీయకుండా ఎనిమిది వేల గజాలు ఇంకెంత రావాలి?
రికార్డ్ కొంచెం అటు ఇటు.
కోర్టు ధిక్కరించద్దనే ఉద్దేశంలో మేము ఇంతవరకు ల్యాండ్ ల్యాండ్ మీదకి రాలేదు.
అన్న, నా పేరు కోలా కార్తీక్. ఈ నాది వన్ ఫార్టీ ఫోర్ ఏబీలో మూడు ఎకరాలు పన్నెండు గుంటలు జాగా ఉన్నది. ఆ మూడు ఎకరాలు పన్నెండు గుంటల జాగల మా అవసరం నిమిత్తం రెండు ఎకరాలు అమ్ముకున్నాం. మిగతా జాగా అట్లా ఖాళీగా పెట్టినాం. మా అవసరం పిల్లలు ఉన్నారు, వాళ్ళకి యూజ్ అవుతాయని చెప్పేసి ఖాళీ పెట్టినాం. మడూరు చెరాలనే వ్యక్తి వన్ ఫార్టీ ఫోర్ బై సీల ఎకరం కొని ఆయన ఆయన మడూరు చెరాలనే వ్యక్తి రౌడీ షీటర్. ఆయన పేరు పీడీ యాక్ట్ ఉంది, ఈ పేపర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఆయన రౌడీ షీటరు, పీడీ యాక్ట్ ఉంది. అతను ఎకరం కొని ఎనిమిది వేల నాలుగు వందల గజాలు మహేశ్వర్ నాయక్ తదితర వ్యక్తులకు అమ్మిండు. అమ్మిన తర్వాత ఇప్పుడు మహేశ్వర్ నాయక్ అనే వ్యక్తి కోర్టులకు మా మీద కేసేసి టూ థౌజండ్ ట్వంటీ వన్లో కేసేసి ఇప్పటి వరకు ఒకసారి కాంపౌండ్ ఇప్పుడు ఒకసారి బోరేసుడు ఒకసారి ఇది చేసుడు చేస్తాను. మేము పోయి అడ్డుకున్నందుకు కోల వరుణ్ అనే మా బ్రదర్ని దాడి చేసి చేరగొట్టిండు. చేరగొట్టినందుకు మేము పోలీస్ స్టేషన్ ఆశ్రయించినాం. ఆశ్రయం మాకు తగిన న్యాయం కావాలని కోరినాం. కోరిన తర్వాత సార్ ఏమన్నారంటే సీఏ గారు ఇరు వర్గాలు కోర్టుల కేసు అయిపోయే వరకు పోవద్దని చెప్పిండు. మేము ఇప్పటి వరకు పోలే. అయినా వీళ్ళు రాత్రిపూట వచ్చి కన్స్ట్రక్షన్ చేసుడు, ఇట్లా మానసికంగా ఇబ్బంది పెట్టుడు. బేసిక్గా మాది వ్యవసాయ కుటుంబం. మేము వ్యవసాయం చేసుకుని మా నాన్న వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు. అప్ అప్పటి నుంచి మా తాతల కాలం నాటి జాగా. ఈ మడూరు చరాల వ్యక్తి ఎంక్రోచ్ అయ్యి మా జాగా నమ్మి మా నాన్న ఇబ్బంది పెడుతున్నాడు. ఆయన రౌడీ షీటరు, పీడీ యాక్ట్ ఉంది. వాళ్ళ మాటలు నమ్మి వీళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మహేశ్వర్ నాయక్ అనే వ్యక్తి కేసులు పెడతానని బెదిరిస్తున్నారు. మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
పేరు?
నా పేరు కోలా కార్తిక్. దీంట్లో రవీందర్ నాయక్ అనే కానిస్టేబుల్ ప్లస్ వాళ్ళ మా జెడ్పీటీసీ అనే సింగిలాలో వాళ్ళు కొందరు కొందరు ప్రోద్బలంతో ఇవన్నీ జరుగుతున్నాయి.
ఒక మడులు చరాలనే ఒక రౌడీ షీటర్ అనే వ్యక్తి మా దగ్గర ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఉన్నాయి. మా దగ్గర అన్ని ఎవ్రీథింగ్ ఏది కావాలన్నా పేపర్ పూర్వకంగా మా దగ్గర అన్నీ ఉన్నాయి. మా పట్టేదారి ఇక్కడ మా నాన్న వాళ్ళు ఇక్కడ వ్యవసాయం చేసి మొక్కజొన్న చేనేసి ఎన్నో కష్టాలు పడి అప్పటి నుంచి దీన్ని కాపాడుకుంటూ వచ్చి ఈ మధ్యలో మడూరు చరాలనే వ్యక్తి దాన్ని ఇంక్రోజ్ అయ్యి నాలుగు వేల గజాలకు ఎనిమిది వేల గజాలు చేసి వాటికి కూడా పేపర్ ఉన్నది. వాటికి కూడా పేపర్లు ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ మా దగ్గర పేపర్లు ఉన్నది. కోర్టులో స్టే ఉన్న తర్వాత ఏ ఎవ్వరు కూడా ఇరు వర్గాలు పో కోర్టులో స్టేలో ఏమని మెన్షన్ చేసిళ్ళు, ఇరు వర్గాలు పోవద్దు, కోర్టు ఏది ఎవరిది అని నిర్ణయించిన తర్వాత మీరు వెళ్ళండి అని చెప్పి దాంట్లో కోర్టులో మన స్టే దాంట్లో మెన్షన్ చేసే ఉంది. మేము కోర్టును ధిక్కరించొద్దనే ఉద్దేశం ప్రకారము మేము ఇంతవరకు ల్యాండ్ మీదకి రాలేదు. కానీ అయినా కూడా మహేశ్వర్ నాయక్ అనే వ్యక్తి వీడికి వచ్చి రాత్రికి రాత్రి బోరేయడము, మళ్ళీ తర్వాత గోడలు కట్టడము, మళ్ళీ తర్వాత రేకులు వేయడం. రేకులు వేస్తుంటే నేను వచ్చి ఏందన్నా నాకు ఇప్పుడు ఎందుకు కన్స్ట్రక్షన్ చేసుకుంటారన్నా అంటే లంజోడక అది ఇది అని చెప్పి ఇష్టం ఉన్నట్టు దుర్భాషలాడి నా భార్యను తిట్టి ఇష్టం ఉన్నట్టు ఇక అవి చెప్పరాని అన్న, నా భార్యను అయితే ఎట్లా పడితే అట్లా తిట్టిల్లు. నా చెయ్యి మొత్తం రాట్లతోటి కట్టెలతోటి కొట్టిల్లు. అదే రోజు నైట్ నేను ఎంజిఎంకి వెళ్ళి మొత్తం అన్ని రిపోర్ట్లన్నీ తీసుకున్నాను. నా చెయ్యి ఇరిగిందని చెప్పి మొత్తం రిపోర్ట్లు వచ్చాయి, ఎక్స్రేలు వచ్చాయి, అన్నీ వచ్చాయి. నాకు కేవలం నాకు నా పిల్లలు ఉన్నారు, నా తమ్మునికి పిల్లలు ఉన్నారు, అందరికీ ఉన్నారు. నాకు న్యాయం చేయమని అడుగుతున్నా. వాళ్ళే నేను కోర్టు కోర్టు ఎట్లా చెప్తే అట్లా వింటా నేను. ఏడీ సర్వే కూడా సార్ వాళ్ళు చాలామంది ఏడీ సర్వే పెట్టించుకోమంటే పెట్టించుకుందామని చెప్పి ఏడీ వాళ్ళని కూడా కన్సల్ట్ అవుతున్నాము. అది దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ పెట్టి ఏడే ఏడీ వాళ్ళని సర్వే వాళ్ళని కూడా పిలిపిద్దాం అనుకుంటున్నాం. ఏడీ సర్వే చెప్పినట్టు మేము వింటాం, అంతే అన్న.
మీ పేరు?
నా పేరు వరుణ్, కోల వరుణ్.